వరంగల్ బల్దియా ప్రధాన కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో నగర మేయర్ గుండు సుధారాణి అధ్యక్షతన కౌన్సిల్ సమావేశం జరిగింది. అంతకుముందు బల్దియా ప్రధాన కార్యాలయంలో పునరుద్ధరించిన కౌన్సిల్ హాల్కు మేయర్ గుండు సుధారాణి, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కేఆర్ నాగరాజు, రేవూరి ప్రకాష్ రెడ్డి, కార్పొరేటర్లు, కమిషనర్ చాహత్ బాజ్పాయ్లతో కలిసి ప్రారంభించారు. మేయర్ అధ్యక్షతన నిర్వహించిన కౌన్సిల్ సమావేశంలో ప్రవేశపెట్టిన ఇరవై మూడు ఎజెండా అంశాల నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు కౌన్సిల్ ఆమోదం తెలిపింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ మహానగర సమగ్రాభివృద్ధి కోసం కనీ విని ఎరుగని రీతిలో నిధులు మంజూరు చేస్తున్నారని మేయర్ గుండు సుధారాణి, పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి తెలిపారు.
ఈరోజు సర్వసభ్య సమావేశము గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో నూతనంగా రెనోవేట్ అయినటువంటి కౌన్సిల్ హాల్ మా గౌరవ కార్పొరేటర్లు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, గౌరవ కమిషనర్ గారు అందరం కలిసి దాన్ని ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది.
అన్న కొంచెం పైకి పెట్టు నాకు కనబడతలేదు.
ఈ యొక్క సమావేశంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి రాజకీయాలకు అతీతంగా ప్రతి డివిజన్లో, ప్రతి నియోజకవర్గంలో సమానంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో దాదాపు నూట ఇరవై కోట్ల పైగా నిధులు అటు జనరల్ ఫండ్ కావచ్చు, ఫిఫ్టీన్ ఫైనాన్స్ కావచ్చు, టైడ్ కావచ్చు, అన్టైడ్ కావచ్చు, స్టాంప్ డ్యూటీలు కావచ్చు, ఇవన్నీ నిధులతోటి ఈరోజు కౌన్సిల్ ఆమోదం పొందింది.
ఒక్క నిమిషం.
ఇవన్నిటికి కూడా సహకరించినటువంటి మా గౌరవ కార్పొరేటర్లకు, శాసనసభ్యులకు, అదేవిధంగా అధికారులకు అందరికి కూడా మా అభినందన తెలియజేస్తూ.
ఇలా వాళ్ళు బయటికి వెళ్ళిండ్రు అని అంటే భద్రకాళి అమ్మవారి మాడవీధుల గురించి, అదేవిధంగా భద్రకాళి అమ్మవారి పూడికతీత గురించి వారు ఒక సమా ఒకటి అడుగుతారు, ఒకటి చెప్తుంటారు, ఒకటి అడుగుతారు, ఇంకోటి చెప్తుంటారు. చెప్పేదాకా ఇనే ఓపిక ఉండాలి. ఇవాళ అది చేయటం వల్ల మంచి పేరు వస్తుందని చెప్పి సుమారు తొమ్మిదిన్నర పది కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. దానికి దాంట్లో అవకతవకలు అంటాడు. అందుకే నేను ఏం చెప్తున్నా అంటే అసలేమో ఇక్కడ ఉండాలి, లేకపోతే ఇక్కడ ఉండాలి, అరికాల అట్టాటోతో మాట్లాడవచ్చు, కానీ ఇక్కడ లేనితో ఏం మాట్లాడాలి? గతంలో టెండర్లు అనేది రింగులు చేసి ఎక్సెస్ చేసుకొని దుండుకొని తిన్నారు వీళ్ళు పందికొక్కల తిరిగా. మేం చేయలే ఆ పని. లెస్లో పోయి పది రూపాయలది ఎనిమిది రూపాయలకు ఏడు రూపాయలకు చేస్తామని లెస్లో చేసిన దాంట్లో అవకతవకలు జరిగినాయంటే మరి వాని మెదడుని మాట్లాడుతుండా లేక మాట్లాడుతుండా వాళ్ళ మాజీ శాసనసభ్యులు కానీ వాళ్ళు కానీ ఆలోచన చెయ్యాలి ప్రజలు కూడా. వచ్చిన తొమ్మిది పది కోట్ల రూపాయలు మరి ఎందుకు తీయలేకపోయినరు అంటే ఎండినాక నీళ్లు తీసిన తర్వాత నెల రోజుల వరకు పచ్చిగానే ఉంటుందా? మరి వర్షాలు నెల ముందు రాని వచ్చే ఆడికి కూడా ఇప్పటికి కూడా ఫైనాన్స్ క్లియరెన్స్ కోసం పదిహేడు కోట్ల రూపాయలు మేము అప్రూవల్ పెట్టుకొని కొట్లాడుతున్నాం తీసుకురావటానికి. మీ ముఖాలకు రూపాయి తెచ్చిన దాకా లేదు. భద్రకాళమ్మ బండి అంటారు, ఒక్క రూపాయి రాష్ట్రంకి వెళ్ళి తెచ్చింది లేదు. కుడాలకెళ్ళి తీసుకొచ్చి పెట్టి మీరేదో రాష్ట్రంకి వెళ్ళి తెచ్చినట్టు కేటీఆర్ని పట్టుకొచ్చి కొబ్బరికాయలు కొట్టించి అట్టాసం చేసిండ్రే. ఒక్క రూపాయి తెచ్చినా చూపియండి, లెక్కలు తీయండి. మేము ఏది చేస్తే అది మేము చేసినాం, మేము కొబ్బరికాయ కొట్టినాం. మీరు కొబ్బరికాయలు కొట్టినా నాయన కొట్టేది ఎవరన్నారు మిమ్మల్ని? కానీ ఎందుకు చేయలే? నాయన బ్రిడ్జ్ కొబ్బరికాయ కొట్టామంటావు, కాలేజీ కళాక్షేత్రాన్ని కొట్టామంటావు, మరి ఎందుకు చేయలే ఇన్నేళ్ళైనా? మేము డబ్బులు ఫైనాన్షియల్ క్లియరెన్స్లా కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్లియరెన్స్ ఇస్తే పట్టుకొచ్చి మేము నిలబెట్టి కట్టించడం మేము, అది మా గొప్పతనం అది.